టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ సంచలన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఆస్ట్రేలియాతో 5 టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ముగిసిన అనంతరం హిట్ మ్యాన్ టెస్ట్ క్రికెట్కు వీడ్కోలు పలికే అవకాశం ఉంది. ఒకవేళ team India world test championship WTC ఫైనల్కు చేరుకుంటే సిడ్నీ టెస్ట్తోనే సుదీర్ఘ ఫార్మాట్కు వీడ్కోలు పలకాలని నిర్ణయించుకున్నాడని బీసీసీఐ వర్గాలు పేర్కొన్నాయి. రిటైర్మెంట్ విషయంపై రోహిత్ శర్మ సెలెక్టర్లకు కూడా సమాచారం ఇచ్చారని ఓ బీసీసీఐ అధికారి మీడియాకు తెలిపాడు. ఫ్లాప్ ఫామ్తో ఇబ్బంది పడుతున్న రోహిత్ శర్మ సుదీర్ఘ ఫార్మాట్కు వీడ్కోలు పలికేందుకు సిద్ధమయ్యాడు. టీమిండియా WTC ఫైనల్కు చేరుకుంటే సిడ్నీ టెస్ట్ అనంతరం రిటైర్మెంట్ ప్రకటించాలని నిర్ణయించుకున్నాడు. సెలెక్టర్లకు కూడా సమాచారం ఇచ్చాడు. రోహిత్ శర్మ స్థానంలో జస్ప్రీత్ బుమ్రా కెప్టెన్ అయ్యే అవకాశం ఉన్నాయి అని సదరు అధికారులు తెలిపారు. 5 టెస్టుల సిరీస్ భారత్ 1-2తో వెనకంజలో నిలిచింది. జనవరి 3 నుంచి సిడ్నీ వేదికగా ఆఖరి టెస్ట్ ప్రారంభం కానుంది. ఈ మ్యాచ్లో విజయం సాధిస్తేనే టీమిండియా WTC final అవకాశాలు సజీవంగా ఉంటాయి. సిడ్నీ టెస్ట్ గెలిచి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో 2-2తో టీమిండియా సమం చేయాలి. అప్పుడు శ్రీలంక, ఆస్ట్రేలియా మధ్య జరిగే 2 టెస్టుల సిరీస్ డ్రా అయినా, ఒక్క మ్యాచ్ ఆసీస్ ఓడినా భారత్ ఫైనల్ చేరుతుంది. ఇప్పటికీ సౌత్ ఆఫ్రికా ఫైనల్కు అర్హత సాధించింది. రెండో స్థానం కోసం ఆసీస్, భారత్ మధ్య తీవ్ర పోటీ నెలకొంది. సిడ్నీ టెస్ట్ గెలిస్తే టీమిండియాకు అవకాశాలు ఉన్నాయి. శ్రీలంక పర్యటనలోనే స్పిన్ వికెట్పై ఆసీస్ గెలవడం కష్టమే. కాబట్టి సిడ్నీ టెస్ట్లో టీమిండియా గెలవాలి. ఈ మ్యాచ్ ఓడితే రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించే అవకాశం ఉంది. గత 15 ఇన్నింగ్సుల్లో రోహిత్ శర్మ ఒకే ఒక్క హాఫ్ సెంచరీ చేశాడు. తాజా ఆసీస్ పర్యటనలోనూ దారుణంగా విఫలమయ్యాడు. ఫ్లాప్ బ్యాటింగ్తో అతడు జట్టులోకి భారమయ్యాడు. కెప్టెన్గాను తడబడుతున్నాడు. కెప్టెన్ కాకుంటే రోహిత్ శర్మకు తుది జట్టులో చోటు కూడా దక్కేది కాదని ఎక్స్పర్ట్స్, ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.